ఇరవై నాలుగవ అధ్యాయం భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యహోవాయే ఆయన సముద్రముల మీద దానికి పునాదివేశను ప్రవాహ జలముల మీద దాని స్థిరపరచను యహోవ పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు ఆయన పరిశుద్ధ స్థలములో నిల్వదగిన వాడెవడు పెద్దమైన దాని ఎందు మనసు పెట్టకయు కప్టముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యహోవ వలన ఆశీర్వాదమునందును తన రక్షకుడైన దేవుని వల్ల నీతిమత్వము నందును ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవ నీ సన్నిధిని వెదుకువారు అట్టివారే గుమ్మములారా నీ మీ తలలు పైకెత్తుకొనుడి మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి మహిమగల ఈ రాజు ఎవడు బలశౌర్యము గల యహోవా శుద్ శుద్ధ సూరుడైన యహోవా గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి మహిమగల ఈ రాజు ఎవడు సైన్యముల కధిపతికు యుహోవాయే ఆయనే ఈ మహిమగల రాజు